Good evening. నేనైతే పుష్ప చూడలేదు, పుష్ప 2 చూడలేదు, కానీ పుష్ప 2 రూలింగ్ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఈ మధ్యాహ్నం నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా విపరీతమైన పరిణామాలు, నాటకీయ పరిణామాలు, ఒకదాని మించింది ఒకటి. మీడియా ప్రతినిధులు, మీడియా బృందాలు, మీడియా సంస్థలు ఒక అంశానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ తయారు చేసి దాన్ని ప్రజల్లోకి పంపేలోగా మరొక బ్రేకింగ్ న్యూస్కు సిద్ధం కావాల్సి వచ్చింది. ఎట్టకేలకు సాయంత్రం 6 గంటల సమయానికి పుష్ప అంటే అల్లు అర్జున్కు ఒక రిలీఫ్ అనేది లభించింది. అల్లు అర్జున్ అరెస్టు, ఆ తర్వాత పరిణామాలు, దీనికి సంబంధించి గబగబా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఉదయం సుమారు 11 నుంచి 11:30 గంటల ప్రాంతంలో అల్లు అర్జున్ నివాసానికి పోలీసులు చేరుకున్నారు. అయితే అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో అల్లు అర్జున్ కాసింత భావోద్వేగానికి గురయ్యారు. ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయడం ఏంటని చెప్పి ప్రశ్నించారు. అయినప్పటికీ కూడా పోలీసులకు సహకరిస్తూ ఆయన పోలీసు వాహనం ఎక్కే ముందు తన భార్యను దగ్గర తీసుకుని ఒక ముద్దాడడం, ఒక ముద్దు పెట్టడం అనేది సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఆ తర్వాత ఆయన గాంధీ ఆసుపత్రికి వైద్య పరీక్ష నిమిత్తం తీసుకెళ్లిన తర్వాత పోలీసులు అతన్ని నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు. నాంపల్లి కోర్టులో 14 రోజులు రిమాండ్ విధించారు. అయితే నాంపల్లి కోర్టులో 14 రోజులు రిమాండ్ అనగానే అభిమానుల్లో కాస్త ఆందోళన అనేది నెలకొంది. ఎందుకు మా అభిమాన హీరోకి 14 రోజులు రిమాండ్ అంటే జైలు తరలిస్తారని చెప్పినటువంటి అన్నటువంటి ఆందోళన అయితే నెలకొంది. అయితే ఇదే క్రమంలో అల్లు అర్జున్ తాలూకు న్యాయవాదులు సైమల్టేనియస్గా వ్యవహరించారు. ఒకవైపు నాంపల్లి కోర్టులో వాదిస్తూనే మరొక వైపు ఇక్కడ తీర్పు అతనికి వ్యతిరేకంగా, అంటే ఇక్కడ కోర్టు ఆదేశాలు వ్యతిరేకంగా రావడంతో వారు క్వాష్ పిటిషన్ కోసం హైకోర్టును ఆశ్రయించే ప్రయత్నం చేశారు. అక్కడ చాలా వాడిగా వేడిగా వాదనలు కొనసాగాయి. ఈ క్రమంలో అర్నాబ్ గోస్వామి తాలూకా కేసుని, అదేవిధంగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తాలూకా రాయిస్ మూవీకి సంబంధించినటువంటి ఘటనల నేపథ్యంలో ఆ అంశాలను కూడా అక్కడ ప్రస్తావించారు. రాజకీయ నాయకుల సభలలో తొక్కిసలాట జరిగితే వారిని అరెస్ట్ చేస్తారని చెప్పనేసి ఇలాంటి అనేక ప్రశ్నలు సంధించారు. ఇక్కడ మనం ప్రస్తావించుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, అల్లు అర్జున్ న్యాయవాదులలో ఒకరు నిరంజన్ రెడ్డి. ఈయన ఎవరంటే వైసీపీ తరపున రాజ్యసభలో తన గళం వినిపిస్తూ ఉంటారు. ఈయన కేవలం పార్లమెంట్ సభ్యుడు మాత్రమే కాదు, ఈయన ప్రముఖ లాయర్ కూడా. ఎన్నో ప్రామినెంట్ కేసులను చాలా సమర్థవంతంగా వాదించినటువంటి నేపథ్యం తనకుంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులను, ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులు, అదేవిధంగా అక్రమాస్తుల కేసులను కూడా ఈయన వాదించినటువంటి అనుభవం ఉంది. ఆచార్య సినిమాకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. సో అంతటి ప్రాధాన్యత కలిగినటువంటి నిరంజన్ రెడ్డి అల్లు అర్జున్ను ఈ కేసు నుంచి తొక్కిసలాట, అదేవిధంగా మహిళల మృతి కేసు నుంచి బయటపడవేసేందుకు ఆయన రంగంలోకి దిగారు. ఆయన ఎప్పుడైతే ఈ కేసును ట్యాకప్ చేశారో అప్పుడే చాలా మందికి అర్థమైంది, ఈ కేసు నుంచి అల్లు అర్జున్ సులువుగా బయటపడతారని చెప్పనేసి. ఆయన చాలా మంది అనుకున్న విధంగానే అల్లు అర్జున్ను ఈ కేసు నుంచి ప్రస్తుతానికైతే తాత్కాలికంగా బయటపడవేసినప్పటికీ కూడా ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. ఇక నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ చేరుకున్నటువంటి కేవలం 5 అంటే 5 నిమిషాలలోనే, అడుగుపెట్టినటువంటి 5 నిమిషాల్లోనే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. రాబోయే 4 వారాల వరకు కూడా అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పనేసి ఆదేశాలు ఇస్తూ తక్షణం విడుదల చేయాలని చెప్పనేసి పేర్కొంటూ ఒక బాండ్ పైన సంతకం తీసుకోమని చెప్పేసి అన్నది. మొత్తంగా చెప్పాలంటే ఇటు రాజకీయ వర్గాలలో కూడా కలకలం రేగింది. ఇటు తెలంగాణలో కావచ్చు లేదా ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. అల్లు అర్జున్ ఎన్నికల సమయం నుంచి కూడా వైసీపీకి అనుకూలంగా ఉంటున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి గుడివాడ అమర్ ట్వీట్ చేశారు. అదేవిధంగా లక్ష్మీపార్వతి కూడా సామాజిక మాధ్యమాల్లో స్పందించారు అతని అల్లు అర్జున్కి అనుకూలంగా. మొత్తంగా చెప్పాలంటే పుష్ప the ruler అన్నది ఆయన తిరిగి మళ్ళీ బయటకు వచ్చేందుకు దాదాపుగా లైన్ క్లియర్ అయింది. ఆయన మరి కాసేపట్లో బయటకు వస్తారు.